అభ్యుదయ చలనచిత్ర వైతాళికుడు శ్రీ గూడవల్లి రామబ్రహ్మం గారి జీవిత చరిత్ర ఏడవ చివరి భాగం. ఇరవై ఆరు ఇరవై. సంస్మృతి తెలుగులంక తుమ్మల సీతారామమూర్తి. అతడు తెలుగుదనమున కాటపట్, అతడు జాతీయతా రీతి కానవ, అతడు పట్టాలు లేని విద్యాపయోనిధి, అతడు వాంగ్మి రామబ్రహ్మమతడే అతడు. అతడు ఉదారుడు, ధీర ధర్మానుగామి, అతడు అహంకృతి దూరుడు, శిలాంచితుడు, అతడు పెరవాని పెంపున కాసచు, అతడు కష్ట సుఖంబుల కలుగు చేస్తి, అతడు సమ్యక్ సమాధిలో శతయుగ ప్రవృత్త మానవ జీవన విధులు సూచి, అతడు కనువిప్పులో భావ్యనంతకాల గర్భగత విశ్వ సంస్కృతిమ మెరుగు. అతడు సృష్టించినట్టి చిత్రాలు నిశిత భావ విప్లవమునకు ఉజ్జీవివై, అతడు పట్టినదెల్ల హొన్నై రహించే, అతడు కన్న యశస్సు మాయని మహస్సు. గూడవల్లి రామబ్రహ్మం ఆంధ్ర విశారద తాపీ ధర్మారావు. ఆంధ్రదేశంలో చలనచిత్ర పరిశ్రమ వికాసానికి ముఖ్య కారకుల రామబ్రహ్మం ప్రముఖ. కృష్ణా జిల్లా నందమూరు గ్రామంలో జన్మించారు. చిన్నప్పటి నుంచి లలిత కళలో అభిరుచి, సాహితీపరుల సహవాసం, ప్రజోద్యమాలు ఉత్సాహం కలవారు. బిఏ చదువుతుండగా దేశవ్యాప్తమైన విద్యాలయ బహిష్కరణ వీరిని ఆకర్షింపగా చదువు సాధించారు. సత్యాగ్రహ ఉద్యమ సందర్భంలో తెనాలి సత్యాగ్రహ శిబిరం ఉత్సాహంతో పాల్గొన్నారు. కమ్మ చరిత్ర వ్రాయాలని వీరు మద్రాసు వచ్చి అక్కడ జస్టిస్ పార్టీ వారి సమదర్శిని అన్న ద్వైవార పత్రికకు సంపాదకులుగా, తర్వాత కృష్ణా జిల్లా ప్రజామిత్ర పక్షం వారి పత్రిక వారపత్రిక ప్రజామిత్రని బెజవాడ నుంచి మద్రాసుకు తెప్పించి దాన్ని ప్రశంసాపాత్రంగా దాదాపు పదేళ్లు నడిపారు. వీరి సంపాదకత్వంలో ప్రజామిత్ర విజ్ఞాన వికాసాన్ని, కళాభిరుచి, అభ్యుదయ భావాలు ఆనాటి ఆంధ్ర వారపత్రికలలో అగ్రగణ్యమనిపి. ఆ రోజుల్లో సుప్రసిద్ధ సినిమా డైరెక్టర్ సివి దాసు గారు వేల్ పిక్చర్స్ అన్న సంస్థ స్థాపించి చిత్ర నిర్మాణం చేసేవారు. వారి పరిచయం వల్ల వీరికి చలనచిత్ర రంగంలో ప్రవేశం. దాసుగారి సహవాసంలో లభించిన చిత్ర నిర్మాణ విజ్ఞానంతో సరస్వతి టాకీస్ బెజవాడ వారి ద్రౌపది వస్త్రాపహరణం నిర్మాణంలో హెచ్ఎం రెడ్డి గారితో, బాలయోగిని చిత్ర నిర్మాణంలో డైరెక్టర్ కె సుబ్రహ్మణ్యం గారితో కలిసి పనిచేసి మంచి సాంకేతిక పరిజ్ఞానం అలవడింది. పరిచితులైన కవులు, గాయకులు, నటకులు అనేకులు తమ సమర్థతలో నమ్మకం నమ్మకంగా ధనిక మిత్రులు అండగా చేసుకుని సారథి ఫిలిమ్స్ అనే పేరుతో చిత్ర చలనచిత్ర నిర్మాణ సంస్థ మద్రాసులో ప్రారంభించింది. ఆనాటి ప్రజా సమస్యలనే కథావస్తువుగా తీసుకుని ప్రతిభాద్యోతకాల చిత్రాలు నిర్మి మాల పిల్లలో హరిజన సమస్య, రైతు బిడ్డలో జమందారీ సమస్య విశదీకరించడమే వీరి అభ్యుదయ దృష్టికి ప్రబల నిదర్శనం. ఈ రెండు సినిమాలు ఆనాడు ప్రజల్లో గొప్ప సంచలనం కలగజే. ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం రైతు బిడ్డ ప్రదర్శన మీద ఆంక్ష కూడా విధి. తర్వాత వీరు కొన్ని ఇతర సినిమాలకు సంస్థలకు అపవాదు, ఇల్లాలు, పంతులమ్మ చిత్రాలకు డైరెక్ట్ చేశారు. ఆ వెనక స్వతంత్రంగా శారదా ఫిల్మ్ స్థాపించి పల్నాటి యుద్ధం నిర్మిస్తుండగా పరమపది. ఉదార బుద్ధి ఉన్నవారు అవటం చేత వీరు చాలామంది కళాకారులను, కవులను సత్కరించి ప్రోత్సహించారు. లలితమైన అభిరుచులు, మంచి కలుపుగోలుతనం ఉన్నవారు అవటం చేత ఆనాడు వీరి కార్యాలయం ఆంధ్ర కవుల కళాకారులు సమావేశ స్థలంగా ఉండి ఏ చిన్న విషయాన్నైనా కొంత ఆడంబరంతో జరిగి మద్రాసు నగరంలోని ఆంధ్రేతుల దృష్టి ఆకర్షించే నేర్పు వీరికి అప. సినిమా రంగంలో వీరు సంపాదించిన పేరు కొద్ది కాలంలోనే Madras Motion Picture Producers Combine అనే నిర్మాణాల సంస్థకు మేనేజింగ్ డైరెక్టర్ అయ్యారు. ఆంధ్ర చలనచిత్రాలు ఉత్తమ స్థాయిలో ఉంటాయన్న ప్రఖ్యాతి ఇతర ప్రాంతాలు వ్యాపించినట్లు చేసిన అగ్రగాములలో వీరొక్క. మాలపిల్ల రైతు బిడ్డలో అభ్యుదయ దృష్టి, పత్ని పల్నాటి యుద్ధంలో చారిక దృష్టి, అపవాదు ఇల్లాలు సంఘ సంస్కరణ దృష్టి, అన్నిటిలో లలిత కళా దృష్టి ప్రకటించి వీరు బహుముఖ ప్రశంసలు. విజ్ఞాన సర్వస్వం నాలుగవ సంపుటం నుండి దీన్ని తీసుకొచ్చి రాసి పెట్టారు. పద ఉపద, ఉపద అంటే కాను. రామబ్రహ్మం అభిరామ బ్రహ్మం, మరణం లేనిది నీ సంస్మరణ, స్వరభిల ప్రమాళికది ఒక తోరణం, నవ సమాజ సమరాంచిత వీరణం, మనిషిని మనిషిగా చూసిన నువ్వు మనీషిగా ఎత్తుకు ఎదిగావు, కరిగించిన నీ చరితం కరిగిస్తుంది మస్తిష్కం, సురిగించిన నీ రూపం పెరిగిస్తుంది సుజనత్వం, నీ భావ ప్రభావాలు భాస ప్రభాసాలుగా భాషిస్తున్నవి సంభాషిస్తు, అవమానవీయతను అణగార్చిన మనిషి అవమానవీయత అణగార్చిన మనిషి మానవతకు పట్టం కట్టిన ఓ మనీషి. రాజనాలు పండించే నీకు నిహార దేశము లాంటిదొక నిరాజ యోజనాలు తరబడి యోచన చేసే నీ దృష్టికి ఓ జనం ఇస్తుంది భూజనం. మనిషిలోని మానవతను విప్పార్చిన నీ చిత్ర నీ మనోనేత్ర పవిత్ర తెలుగు వెలుగులు అవి వెలుగు వెలుగుల కవి అభిమాన ప సంస్కారపు సంచయానికి అవి సంకే నవశక గమనానికి ఒక వారధి నీ రాజ్యంలో సాగిన సారథి మాననీ మననీయ ఓ మాననీయ. రామబ్రహ్మం ఉత్తరా ఉత్తవారామ బ్రహ్మ ఉదాత్తవా రామబ్రహ్మ. అలాగే ఈ తరతరాల అంతరాలు పోకార్చే నీ విన్నాణ సామాన్యుని స్వాగతానికి స్వాగతమిచ్చే నీ నిక్వాణ మృషావచనం మృత్తిక ఆకండని పొందిన నీ ఆఘ్రాణ మాటల కందని నీ హృదయాంతరాళపు కృతకాలను మృతకాలుగా మార్చే కృషీలకు కృషీవలత్వంలో అగ్రగామి సమదర్శిని చాటిన సమ్యక్ బ్రహ్మ ఉపాయనం పూరిస్తాం ఉడుగర అందిస్తాం. నీ మది నయాగరా జలపాతం నీ హృదయ నగ నయగాగ నయాగరాలకు అనుపాదం సౌజన్యం నింపిన నీ తేజం చైతన్యం కూర్చిన నీ ఓజం అభిలషణీయం కాదది అనుసరణీయం. నీ చాటిన మానవతాతత్వార్థం పద పదాల కరియ పరమార్థం. సినిమా ప్రపంచ ధృవతార అత్తోట రత్న కవి గారి కవిత చలనచిత్ర ప్రపంచాన తెలుగు కీర్తి నినుమడింపచేసిన ఎట్టి ఘనుడని గూడవల్లి వంశాబ్ది రే రేడ నీకు పంచరత్నములను సమర్పించుచుంటి. రామబ్రహ్మము నామధేయ రసవద్రాజన్య గేయ ప్రజాక్షేమంబున్మది నుంచి ఈ చలన సచిత్ర ప్రయోగములన్ భూమిన్ మానవ కోటి మేల్కొలిపితో పూజ్యార్హుడీ వౌల నీ సామర్థ్యము ప్రశంసనీయమగు ధీస్వాంతా నమో వాకములు. మాలపిల్ల నిరుపా నిరుపమానముగా ప్రజాతతుల పలుకరించి హితము గల రైతు బిడ్డ తదితరములందముగా చలనచిత్రసీమ నిలిచియ రైతు శ్రమింపకుండా కనరావు కదా ధనధాన్యరాసుల రీతిని జీవనంబు వనరించిన రైతు రైతు బిడ్డ సంప్రీతిని చిత్తసీమ నలరించిన దర్శక నాయకాగ్రణి. రైతులు శ్రామికులు కలిసి రాజ్యము నేలిన క్షామముండునే. వర్ణ వ్యవస్థ కేవలము భారత ప్రజాస్వామ్య స్వాస్థ్యముగా కొనసాగుతున్న కుల పిశాచములు వందల కొలదిగా అది కన్న సంతానమై క్రాలుతుడు. కొద్ది మందికి మేలు పెద్ద మందికి కీడు అసమానతలు నింట మసలుతుండ అంటరానితనం అగ్నిలోబడి కొట్ల కొలది సోదర ప్రజలు పొందుతుడు. అరసి కన్నీరు అన్యాయమిది అంచు భారతీయులకు చాటించడు తగిన సాధనమిది అని తలచి చలనచిత్ర రంగాన నిలిచిన శ్రేష్ఠుడీవు. ఎలా మరిచేది నిన్ను దోనేపూడి రాజారు. ఒళ్ళు విరుచుకుంటూ కళ్ళు నలుపుకుంటూ దేశం మేల్కొంటున్న రోజులు, రాజవీధుల్లో ప్రజలు నడుస్తున్న రోజులు, రంగురంగుల హరివిల్లు చూసి రాజీ పడని రోజులు, నాన్ కోఆపరేషన్తో కాలేజీలు ఎగ్గొట్టి దేశాభిమానమే ప్రాణమంటూ చైతన్యపు జల్లులు కురిపిస్తూ పులికేకలు పెడుతున్న తొలి రోజులు, గాలి మేడలు కట్టనంటూ గుమస్తా చదువులు చదవనంటూ దేశాన్ని అభిమానించావు. ఫ్రెండ్స్ అండ్ కంపెనీ ఇల్లు కట్టి కళా విధుల్ని కోవిధుల్ని స్నేహ సమీరంతో సర్చి చల్లని కళాహారతులచ్చిన ఆప్తుడా ఆత్మబంధువా ఎలా మరిచేదయ్యా అని కళావేత్తవు, కర్మయోగి, సాహిత్య సంగీత సంపదలకు సంపాదకుడవు. ఎదుటవాని వద్దకు పోయి చేయి చెయ్యి చాపి ఎరగవు, ఆత్మ చంపుకోవు, పరమాత్మను వదులుకోవు. ప్రజామిత్ర పరిషత్తు ఫిల్మ్ ఛాంబర్ ఒకటే అన్నీ నీ వద్దకే వచ్చాయి. ప్రజామిత్రగా సారథి సంస్థగా ప్రజలకు స్వాగతం చెప్పావు, ప్రజలకు స్వాగతం చెప్పు. వ్యాపారం కోసం కాదు, వినోదం కోసం కాదు, కళల కోసం అన్నావు. కళాత్మకంగా సృష్టించి తెలుగు నేలలకు మంచి విత్తనాలు వేసి మనసుకు పంచి చిత్రాలు తీశా. ఎలా మరిచేదయ్యా నేను హరిజనులరు ఆహానేల నీ మాల పిల్లను మానవతకు మహారాణిని చేసి చీకటి రాత్రిని వెన్నెల పరచని నీ మాల పిల్ల తరుణ హృదయాలు ఆకట్టు రైతును రరాజును చేసిన నీ రైతు బిడ్డ రైతు హృదయాలను చిగిర్చింది.
తెలుగు నేల పండేల, తెలుగు నదులు ఉప్పొంగేల, తెలుగు సినిమాకు నుడికారపు సొంపు తేట తెల్లంగా తెచ్చావు. అలాంటి దర్శకుడు ఇప్పుడేడి? ఎలా మరిచేదయ్యా నేను? మరిచిపోని స్నేహం నీ, మరుపురాని బ్రహ్మం నువ్వు, మా రామబ్రహ్మం నువ్వు. భక్తి యుక్తులన్నీ సినిమా భామకు దత్తం చేయి కొద్ది జీవితంలోనే గొప్పలు చూపెట్టావు. వికసించిన పువ్వు నువ్వు, కీర్తి కిరీటం నువ్వు. మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావో అని ఎదురు చూస్తున్నా, నివాళులు అర్పిస్తున్నా. ఎలా మరిచేది? ఫిలిం బ్యాలెట్ వారి సన్మానం. ఆంధ్రపత్రిక పంతొమ్మిది నలభై ఒకటి ఏప్రిల్ ఇరవై మూడు సంచికలో పడింది ఆర్టికల్. ఇరవై ఏప్రిల్ ఆదివారం సాయంకాలం ఐదు గంటలు ఆంధ్రపత్రికా కార్యాలయంలో ఫిలిం బ్యాలెట్లో గెలుపొందిన వారికి సన్మానం జరిగింది. అనేక మంది పత్రికా సంపాదకులు, సినిమా పారిశ్రామికులు, ఇతర పెద్దలు వచ్చేశారు. సభకు పిఠాపురం యువరాజా అధ్యక్షుడు. వారి చేతి మీదుగా సన్మానాలు జరిగి సభకు శ్రీమతి కాంచనమాల రాల. ఆమె రాకపోవడం సభికులకు ఆశాభంగం కలిగించి ఉండదు. ఆమె రాని కారణం కూడా తెలియ ఆ విషయం ఎత్తి శ్రీ యువరాజు కాంచనమాల వారు అటువంటి అపూర్వ అవకాశాన్ని పోగొట్టుకున్నదని, ఇదే ఇతర దేశాల్లో అయితే అవతల ఎంత పని ఉన్నా సరే ప్రాణం పోతున్నా రాకుండా ఉండరని, అయినా ఆమె రాకపోవడానికి ఎవరికి కారణం ఏదో ఉండి ఉండొచ్చని అనుకున్నా. మొదట నీలంరాజు శేషయ్య గారి ఆ బ్యాలెట్ యొక్క వివరాలు సభకు వినిపి అందులో కలిగిన పొరపాటును ముందు సర్దుకోమని చెప్పి, తర్వాత గిడుగు సీతాపతి గారు, సముద్రాల రాఘవాచార్య గారు ఆంధ్రపత్రిక బ్యాలెట్ తలపెట్టి నెరవేర్చినందుకు ప్రశంసిస్తూ అందులో ఉత్తీర్ణులైన వారిని పత్రికాధిపతులై శివలెంక శంభుప్రసాద్ గారిని అభివంది అభినంది తాపీ ధర్మారావు నాయుడు గారు కొంచెం శీతోదకం వల్ల బ్యాలెట్ వల్ల సరైన అభిప్రాయం రాదని, ఒకరు ఉత్తమ నటులని రుజువైనందువల్ల మిగిలిన వారికి నష్టం ఉందని అభిప్రాయపడ్డ రామబ్రహ్మం గారు బ్యాలెట్లో లోపాలు ఉండవచ్చని, ఇల్లాలు కంటే సుమంగళి ఉత్తమ చిత్రమని తన అభిప్రాయమని అనేక విధాలుగా బ్యాలెట్ విధానాలు సూచించి, కానీ అవేవి పాపులారిటీ ఓట్ తీసుకోవడానికి పనికి రావు. చిత్తూరు నాగయ్య గారు మాట్లాడుతూ ఉత్తమ సినిమా నటుడి ఖ్యాతిని అతని కంపెనీ వారు కూడా పంచుకోవాల్సి ఉంటుందని, తమ కీర్తి ఆ విధంగా వాహిని వారిదని చెప్పి, పిఠాపురం యువరాజావారు అధ్యక్ష ఉపన్యాసంలో ప్రతి మనిషి ఒక్క నిజోద్దేశం కనుక్కోవటం అసంభవం, అటువంటి ప్రయత్నాలు చిన్న చిన్న లోపాలుంటే అదేం పెద్ద విషయం కాదు.
బ్యాలెట్ పెట్టడానికి ఆంధ్రపత్రిక గల హక్కులు ప్రశ్నించడంలో స్వారస్యం లేదు. ప్రజాభిప్రాయాన్ని ప్రకటించడం పత్రికల లక్ష్యం. అట్లాంటి సదుద్యమం ప్రారంభించిన శంభుప్రసాద్ గారి చాలా కృతజ్ఞతలు చూపాలి. ఇది నిజంగా చాలా మంచి కార్యక్రమం. పత్రికా నిర్వహణ ఎంత కష్టమో నాకు తెలుసు. శ్రీ నాగేశ్వరరావు గారు ఆంధ్రపత్రిక దేశీయ పత్రికలో అగ్రస్థానానికి తెచ్చి ఈ సందర్భంగా శంభుప్రసాద్ గారు ఉత్సాహంతో పనిచేయటం మరీ సంతోషం. తర్వాత యువరాజా వారు ఫిలిం విజయం పొందిన వారు అభినందించి ఫిలిం పరిశ్రమ యొక్క ప్రాముఖ్యం నిరూపించి శివలెంక శంభుప్రసాద్ గారి అభినందనాలతో సభ ముగిసింది. పంతొమ్మిది ఎనభై మూడులో వెలువరించిన ఆంధ్రపత్రిక వజ్రోత్సవ సంచిక నుండి ఈ వ్యాసం. ఉత్తమ దర్శకుడుగా గూడవల్లి రామబ్రహ్మ, నతు ఉత్తమ నటుగా నటుడుగా చిత్తూరు వి నాగయ్య గారు, ఉత్తమ నటిగా కాంచనమాల ఎంపికైన సందర్భం శివలెంక శంభుప్రసాద్ గారి రాసిన లేఖ కనపట్లేదని. చివరి గూడవల్లి రామబ్రహ్మం గారేమిటో, వారి చిత్రాలేవో అని ఏం సాధించాయో ఈ పుస్తకం చెప్పింది. ఇలాంటి పుస్తకాలు రావడం ఎందుకు అవసరమో, వాటి వలన జరిగే మంచేమిటో నేను చెప్ తెలుగు సినిమా పరిశ్రమకు చారిత్రక దృక్పథం ఏమాత్రం లేదు అన్నది నిజం. సూచన పరిశ్రమ పెద్దలకు, మాతామహులకు, ద్రోణులకు తెలిసింది పార్టీలు ఇచ్చుకోవడం, తమ రంగు బొమ్మలను పత్రికల్లో వేయించుకోవడం, పాత్రికేయులను పిలిపించుకొని ఇది చేస్తున్నాం అది చేస్తామని అభిమన్యుడి భావమరది కీచకుడి మేనల్లుడా కబుర్లు చెప్పడం. తెలుగువారు మూకీలు తీసి ఎనిమిది దశాబ్దాలు టాకీలు దర్శకం వర్తించి డెబ్బై ఏళ్ళు వచ్చిన తెలుగు సినిమా చరిత్ర తప్పుల తరిగి వాటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బహుమతి పరిశ్రమ తరపున వెలువడినవి కావు. ఖ్యాతి తప్ప నిజాలంటే గౌరవం లేనివాడు, అభూతన కల్ప అభూత కల్పనంటే అపార ప్రేమ కలవాడు కట్టిన పూచి కోరు కబుర్ల పుట్టలు అవి. కేవలం కాశీ మజిలీ కథలు. వాటి వలన ఆంధ్ర చలన చిత్ర చరిత్ర జరిగే ఉపకారం కంటే అపకారమే ఎక్కువ. మన స్వతంత్ర భారతం మహామహుల త్యాగ ఫలం అని మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు అన్నారు. ఆ స్వాతంత్రాన్ని ఆనంది అనుభవిస్తున్న మనం ఆ చరిత్రను సృష్టించిన మహాముఖులెవరో తెలుసుకోవాలా. వారి జీవిత సత్యాన్ని సంఘట పరి సంఘటతపరిచి దాఖలా చేసుకుని భద్రపరచాల.
అలా సినిమా పరిశ్రమ కథ కూడా. ఈనాడు సినిమాలు మన దేశానికి డబ్బు ఆర్జించి పెట్ట, అందువల్ల వారికి సంపద కీర్తి లభిస్తారు. కొందరిని రాజకీయపు గద్దెలు కూడా ఎక్కిస్తారు. మరికొందరు ఇతర రంగాలు ఈ శక్తితో నిలబడుతున్నాయి. సినిమా పేరు బలంతో భోజనశాల, మాంసం ఎగుమతి, అత్తరుల నామకరణ, వివిధ వాణిజ్య వస్తువుల ప్రకటనలు జరిగింది తెలుసు. ఆయా వ్యక్తులు లబ్ధి పొందటం అందరికీ తెలుసు. అటువంటప్పుడు సినిమా చరిత్ర చరిత్రకారులు వారి జీవిత విశేషాలు పటిష్టంగా పొందుపరచడం, భావితరాలకు దాఖలా చేయటం ఈ తరాన్ని ఆ పరిశ్రమలో లబ్ధి పొందిన వారు చేయతగిన పని కాదా? అలా చేయటం వారి తల్లిదండ్రులను తాత ముత్తాతను గౌరవించుకోవటం కాదా? అలాంటి ప్రయత్నం అదే. ఒక ప్రఖ్యాత నాటక రచయిత కుమారుడు మూకీల వ్యాఖ్యాత నుంచి దర్శకుడై నిర్మాతై జయాపజయాలు చవిచూడటం చరిత్ర. మరో వ్యాఖ్యాత హాస్య నటుడై నాయక పాత్రధారులను మించిన ప్రజాభిమానం సంపాదించుకొని దర్శక చిత్రదర్శక నిర్మాతలైపోవడం చరిత్ర. పోలీస్ ఇన్స్పెక్టర్గా ప్రవేశించి పౌరాణిక చిత్రాల్లో రాణి ఆంధ్రప్రదేశానికి ఏలికవ్వటం చరిత్ర. చదువుకోలేని వాడు చదువు చదువుల వారికి విరాళాలిచ్చే స్థాయికి ఎదగటం చరిత్ర. ఇటువంటి వారి చరిత్ర ఒక్కొక్కరి గురించి రావాలి, సమిష్టి రూపంలో రావాలి. అవి ఎంత విశదంగా ఉండాలో నిర్ణయించే ఆ కార్యాన్ని తలపెట్టినవ. కానీ విస్తృతంగా వ్రాసిన, క్లుప్తంగా గుచ్చిన ఆ కథలో అనృతాలు ఉండకూడదు. ఎప్పుడు తప్పులు వ్రాస్తే నిజాలు కాని నిజాలుగా చలామణి అవుతాయి. దాన్ని అజ్ఞానంతో చేసిన, దురుద్దేశంతో తలపెట్టిన, నిర్లక్ష్యంతో నిర్మించిన, ఆఖరికి అచ్చుతప్పుల వలన రానిచ్చిన అవి వాంఛనీయ, అవాంఛనీయ, జరగకూడని దోషమే, ఆడవలసిన ఘోరమే. అలాంటి పుస్తకాలు ఎందరి గురించో ఎన్నో రావు. ప్రపంచానికి అటువంటి వ్యక్తుల ఘనత తెలియటానికి ఇంగ్లీష్లో, మన ఇరుగు పొరుగు తెలియటానికి తమ దేశీయ భాషల్లో రావ రావ. ఒక మనిషి ఏ విధమైన మంచి జరిగిన, మనిషి వల్ల ఏ విధమైన మంచి జరిగినా అది మరచివని వాడు మేము మనుషుల మేము అని మనం రుజువు చేసుకు పదే పదే కృతజ్ఞత మన కనీస ధర్మం. అటువంటి డాక్టర్లను చూసి మన ప్రభుత్వం, మన పరిశ్రమ మేల్కొంటుందని నాకు రంగా తీరంలో ఆ వికటాట్టహమైస్ అమంగళం ప్రతిహతి. ఈ పుస్తకానికి కారకుడు డాక్టర్ పాటిబండ్ల దక్షిణామూర్తి గారు నాకు మొట్టమొదటి సన్మాన కారకులవటం నా అదృష్టానికి గర్వక. నా రెండవ సన్మానికానికి ఎదురు చూస్తూ ఈడ్పుగంటి లక్ష్మణరావు గారు చేస్తానని మాటిచ్చింది జరగక మాట. ఆయన మాట తప్పేవారు దానికే. ఇది రాసింది ఏవికే రంగారావు గారు, మెడ్రాసులో ఒకటి పది రెండు వేల నాలుగు, అంటే దాదాపుగా ఇరవై ఒక్క ఏళ్ళయింది. సమాప్తం. రేపటి నుంచి ఇంకొక కొత్త విషయంతో మనం ప్రత్యక్ష ప్రసారం చేస్తాం.